Welcome to Jana News. నేను మీ రచిత.
మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడలోని రాజీవ్ గాంధీ ప్రాంగణంలో జరుగుతున్న జన జాతర మహాసభకు సరూర్ నగర్ డివిజన్ నుండి మహేశ్వరం నియోజకవర్గ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బేరా బాలకిషన్, బోయిని శంకర్ యాదవ్, ఆకుల అరవింద్ కుమార్, నల్లంకి ధనరాజ్ గౌడ్, గుల్షన్, ఇమ్రాన్ అలీ, చిక్కుళ్ళ శివప్రసాద్, షఫీ, భాస్కర్, కిషోర్ల ఆధ్వర్యంలో 2500 మంది 50 డీసీఎంలలో సమావేశంలో బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన 3 నెలల కాలంలోనే ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలలో అధిక శాతం అమలు చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో తుక్కుగూడ నుంచి ప్రచారాన్ని ప్రారంభించి తెలంగాణలో అధికారంలోకి వచ్చిన సెంటిమెంటును దృష్టిలో పెట్టుకొని ఈరోజు తుక్కుగూడ రాజీవ్ గాంధీ ప్రాంగణంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేస్తున్న సందర్భంగా భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు హాజరవుతున్న జనజాతర సభకు విశేష స్పందన ప్రజల నుంచి కనిపిస్తుందని అన్నారు. చేవెళ్ల పార్లమెంటు సభ్యునిగా మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గం నుండి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ బ్రహ్మాండమైన మెజారిటీతో కేఎల్ఆర్, టీకేఆర్, డిబిఆర్ల నేతృత్వంలో కాంగ్రెస్ కార్యకర్తలు పనిచేస్తారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఈరోజు తుక్కుగూడలో, మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో జరుగుతున్నటువంటి జనజాతర సభకు మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగర్ డివిజన్ నుండి వేలాది మంది ఈరోజు మరి కదులుతూ ఉన్నారు. మరి ఇక్కడ నుంచి సరూర్ నగర్ నుంచి తుక్కుగూడ వరకు పెద్ద ఎత్తున దగ్గర దగ్గర 50 డీసీఎంలకు పైన 2500 మందికి పైన అందరూ కూడా ఇలా కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఇలా మన రాహుల్ గాంధీ గారు వస్తూ ఉన్నారు. మరి ఈ సభకు మరి మేనిఫెస్టో రిలీజ్ కార్యక్రమం రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, దేశంలో రాహుల్ గాంధీ మరి ఈ కార్యక్రమాన్ని మరి ప్రజలందరి దగ్గరికి తీసుకుపోయి రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రంజిత్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో పార్లమెంట్ సభ్యునిగా గెలిపించాలని కోరుకుంటూ ఈ ప్రాంతంలో ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు, టీకేఆర్ గారు నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున తరలిపోతా ఉన్నాం. తప్పకుండా సరూర్నగర్ డివిజన్లో రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీ తీసుకొస్తామనే మాట మరొకసారి తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఏదైతే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తుక్కుగూడలో సభ భారీ ఎత్తున మేము ఇక్కడ సరూర్నగర్ డివిజన్ నుంచి ఒక 50 బండ్లు జనాలని పంపించడం జరుగుతుంది. భారీ ఎత్తున మేము ఈ సభని సక్సెస్ చేస్తాం. రానున్న రోజుల్లో రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలని మా లక్ష్యం. మేము ఒకటే కోరుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఎంపీ సీట్లు మా తెలంగాణలో 17 17 సీట్లు గెలుస్తామని మేము సభాముఖంగా చెప్తున్నాం.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం సరూర్నగర్ డివిజన్ నుంచి జన జాతర సభకు మా సరూర్ నగర్ డివిజన్ నుంచి భారీ ఎత్తున మేము తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. మా కాంగ్రెస్ పార్టీ సరూర్నగర్ డివిజన్ నుంచి పెద్ద ఎత్తున మా నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరిమణులు, అన్నలు, అక్కలు అందరూ ఈరోజు రాహుల్ గాంధీ గారి సభ దిగ్విజయంగా చేయాలని చెప్పేసి రేపు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు రేపు ఢిల్లీలో కుర్చీలో కూర్చోవాలని చెప్పేసి మా సరూర్నగర్ డివిజన్ నుంచి మేమందరూ బయలుదేరుతా ఉన్నాము. ఈ సభ రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో పెద్దలు గౌరవనీయులు రంజిత్ రెడ్డి గారు భారీ మెజారిటీతో ఆశీర్వదించి మా చేవెళ్ళ నియోజకవర్గం ప్రజలందరూ పార్లమెంటుకు పంపించాలని చెప్పింది తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మా సరూర్నగర్ డివిజన్ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఈరోజు తుక్కుగూడలో జన జాతర. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక తుక్కుగూడ సెంటిమెంట్గా మారింది. ఆ రోజు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా 6 గ్యారంటీ పథకాలు తుక్కుగూడలోనే శంఖారావం పూరించారు. అదే మాదిరిగా 6 + 5 గ్యారంటీలు, మొత్తం 11 గ్యారంటీలు ఇలా ప్రజలకు అందించాలని చెప్పి ఏ విధంగా అయితే తెలంగాణలో 6 గ్యారంటీలు అమలు జరిగినాయో అదేవిధంగా 5 గ్యారంటీలు రేపు మహిళలకు ఉచిత సిలిండరే కానీ, 450 సిలిండర్లే కానీ, దానికి సంబంధించిన చిన్న చిన్న లబ్ధిదారులకు అన్నింటికి కూడా ఉచిత పెన్షన్స్ కానీ, బస్సు అన్నీ కూడా ఇవ్వడానికి ఆ రోజు 6 + 5 11 గ్యారంటీలు ఈ రోజు దాన్ని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు తుక్కుగూడల మళ్ళీ ఒక శంఖారావం పూరించబోతున్నారు. రానున్న రోజుల్లో కూడా దేశవ్యాప్తంగా మేనిఫెస్టోని ఇక్కడే మన తుక్కుగూడ మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ తుక్కుగూడలో ఆవిష్కరించబోతున్నారు. రాబోయే రోజుల్లో కూడా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రతి దేశవ్యాప్తంగా కూడా మేనిఫెస్టో జనాలకంతా కూడా మేలు జరుగుతుందని చెప్పి ఇక్కడ నుంచి కూడా చెప్పబోతున్నారు, సందేశం ఇవ్వబోతున్నారు. మాకు చాలా అదృష్టంగా మా కాన్స్టిట్యూన్సీ చాలా గొప్పగా భావిస్తున్నాము. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రంజిత్ రెడ్డి గారిని భారీ మ్యాట్తో గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
3000 పైచిలకు కేఎల్ఆర్ గారి నాయకత్వంలో తరలిపోతా ఉన్నాం. ఒక 60 డీసీఎంలతోటి సరూర్నగర్ డివిజన్ కమిటీ కదిలింది, భారీ ఎత్తున జనసభకు కదిలింది. మరి రాబోయే కేంద్రంలో ఎలక్షన్లో మన రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలనే ఉద్దేశంతో ఈ సభ నిర్వహిస్తున్నాం. మొన్న కూడా మీకు తెలుసు, మొన్న రేవంత్ రెడ్డి గారు 6 పథకాల సభ కూడా తుక్కుగూడలనే పెట్టినారు, సీఎం అయ్యారు. మరి ఈ రోజు కూడా మన సెంట్రల్ కమిటీ మేనిఫెస్టో ఈ రోజు తుక్కుగూడలో నిర్వహిస్తున్నారు. కాబట్టి మరి భావి భారత ప్రధానిగా రాహుల్ గాంధీని చేసుకుందాం, మన ఎంపీ అభ్యర్థిని భారీ మేయర్తో గెలిపించుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ మన డివిజన్ కమిటీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
सलाम अलैकुम। आज जो तुकोड़े में जो हो रहा बहिरंग सभा, उसके लिए सब सारे माइनॉरिटी और सब पूरे SC BC ST सब पूरे 50 गाड़ी मिलके जा रहे हैं। इस सभा को सब कामयाब करना चाहिए। और सरनर से बहुत से लोग इसमें कांग्रेस पार्टी में आए और छः गारंटी से रेवंत रेड्डी आए और 5 गारंटी और मिला रहे हैं।
सरनार में बहुत सारे लोग इस दफा सरनार में बहुत सारे मेजॉरिटी आने वाले हैं।
और सेंट्रल में राहुल गांधी आने वाले हैं।
सरनार में इस दफा बहुत मेजॉरिटी आने वाले हैं।
जय कांग्रेस।